గుడ్ ఈవినింగ్ అండి అందరికీ. నా పేరు సుజాత. ఫుడ్ పాయిజన్ అంటే ఏంటి? ఫుడ్ పాయిజన్ వల్ల మనుషులు అనారోగ్యం పాలైనట్లు అప్పుడప్పుడు మనం వింటూ ఉంటాం. జీవశాస్త్ర పరిభాషలో ఆహారం విషపూరితం కావడాన్ని బాట్యులిజం, బిఓటియుఎల్ఐఎస్ఎం, బాట్యులిజం అని అంటారు. ఈ ఫుడ్ పాయిజన్ అంటే ఆహారంలో విషం కలవడం కాదు. కొన్ని ప్రత్యేక కారణాల వల్ల ఆహారం దానంతట అదే విషపూరితం కావడాన్ని ఫుడ్ పాయిజన్ అంటారు. ఆహారాన్ని అపరిశుభ్రమైన ప్రదేశాల్లో ఎక్కువ కాలం నిల్వ ఉంచినప్పుడు అది కుళ్ళిపోతుంది. దీనిలో ప్రమాదకరమైన బ్యాక్ బ్యాక్టీరియా పెరుగుతుంది. దాంతో భరించలేని దుర్వాసన వస్తుంది. ఇలాంటి ఆహారాన్ని విషాహారం అంటాం. ఆహారంలో సీసము, అలాగే తుత్తునాగం, రాగి అంటే లెడ్డు, కాపర్ ఇలాంటివి కలవడం వల్ల కూడా ఆహారం విషంగా మారే అవకాశం ఉంది. సరిగా శుభ్రం చెయ్యని కూరగాయలను వండడము లేదా బల్లి, సాలెపురుగులు వంటివి ఆహారంలో పడడం వల్ల కూడా ఫుడ్ పాయిజన్ కావచ్చు. పంటలు, కూరగాయల మీద జల్లే క్రిమి సంహారక మందులను సరిగా శుభ్రం చేయకుండా వండడం వల్ల కూడా ఫుడ్ పాయిజన్ కావచ్చు, గమనించాలి.